జిల్లాలో విజృంభిస్తున్న అతిసార, డెంగ్యూ బాధితుల నుంచి జిల్లా ప్రజానీకాన్ని కాపాడాలని చెప్పేసి సీపీఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ముఖ్యంగా అతిసార కారణంగా నిన్నే చూసాము, ఒక దివ్యాంగులు, విభిన్న ప్రతిభావంతులు, మానసిక వికలాంగులు, వాళ్ళకేమీ తెలియని పరిస్థితుల్లో మనోవికాస కేంద్రంలో ఉండి ఈ కలుషిత ఆహారము, నీళ్లు సేవించిన దాని కారణంగా ఒక పెద్ద సంఖ్యలో వాళ్ళు అస్వస్థతకు గురయ్యారు. ఇద్దరు మరణం కూడా పాలయ్యారు. అదే రకంగా మొన్న చూసాము, మన చెన్నూరు ప్రాంతంలో ఒక స్కూల్లో పెద్ద ఎత్తున 23 మంది అస్వస్థతకు గురయ్యారు. ఆ తర్వాత ఆ గ్రామంలో దాదాపు ఇద్దరు మరణం పాలయ్యారు. కంటిన్యూగా ఇప్పటికే ఒక 10 మంది దాకా అతిసార బారిన పడి ఆసుపత్రులలో వాళ్ళు అడ్మిట్ అయ్యి వైద్యం చేసుకుంటున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇట్లా చూసినప్పుడు మనకు జిల్లాలో అనేక వందల కేసులు ఈ అతిసారతో ఇబ్బంది పడుతున్నారు. వర్షాలు రావడము, ఈ వర్ష కారణము, అదే రకంగా ఈ గ్రౌండ్ వాటర్లో ఈ కలుషిత నీళ్ళు కలిసిపోవడము, వీటన్నిటి కారణంగా ఈ యొక్క జరుగుతూ ఉన్నాయి. డెంగ్యూ వ్యాధి కారణంగా కూడా అనేక మంది ఇబ్బంది పడుతున్న పరిస్థితి, ఆసుపత్రుల్లో జాయిన్ అయ్యారు. నిన్ననే కలెక్టర్ గారు చొరవ తీసుకొని తిరుపతి ప్రాంతంలో ఈ యొక్క పారిశుధ్య పనులు కార్యక్రమాన్ని ప్రారంభించారు. నేను అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు అన్ని ప్రాంతాల్లో ఈరోజు గత 5 ఏళ్లుగా మొత్తం సైడ్ కాలువలు కానీ లేకపోతే మొత్తం పారిశుధ్యం కానీ పూర్తిగా పడకేసిన పరిస్థితి. ముఖ్యంగా గ్రామాల్లో, మండల కేంద్రాల్లో, మున్సిపల్ శివారు ప్రాంతాల్లో, గూడూరు ప్రాంతంలో అయితే ఆల్రెడీ శివారు విలీనమైన గ్రామాలు చెన్నూరు కానీ, ఈ పక్క చిల్లకూరు కానీ ఇటువంటి ప్రాంతాల్లో చాలా అధ్వానమైన పరిస్థితి, పారిశుధ్యం సైడ్ కాలువలో ఏర్పడిన పరిస్థితి. గతంలో చెన్నూరు లాంటి ప్రాంతాన్ని ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి గతంలోనే ప్రకటించారు, నా దత్తత గ్రామంగా నేను ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పారు. అప్పుడు మాట పోయింది, కానీ ఈ కాలంలో పూర్తిగా అది నిరాదరణకు గురైంది. అనేక ప్రాంతాలు ఈరోజు ఇటువంటివి వస్తున్నాయి. ఏదో ఈ అధికారులు ఎలా ఉన్నారంటే ఏదో కొన్ని శాంపుల్ తీసుకునేది, ఆ వాటర్ కలుషితం లేదని చెప్పేది, అవి పత్రికలకి రిజాయిండర్లు ఇచ్చే పరిస్థితి చేస్తున్నారు తప్ప వాస్తవంగా నేరుగా వెళ్ళి అక్కడ మెడికల్ క్యాంప్ పెట్టి అక్కడ ఉన్న పరిస్థితి ఎందుకు వచ్చింది, ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారు, గవర్నమెంట్ హాస్పిటల్లో రిపోర్ట్లు వస్తున్నాయి, వీటన్నిటిని నేరుగా పరిశీలన చేసి దానికి కారణాలు కనుక్కొని చేయాల్సిన అవసరం అది ఉంది. ఇది కాకుండా మీరు ఊరికనే పత్రికల మీద లేదా మీడియా మీద ఈరోజు విరుచుకుపడడం అనేది సరైన పద్ధతి కాదు. మీరు సర్దిద్దుకోండి, మీ ఎక్కడ లోపాలు ఉన్నాయి, ఎంత పర్ఫెక్ట్గా ఉండే పరిస్థితి లేదు. రెండోది, వాళ్ళకి సంబంధించిన సమస్యే కాదు. ఈరోజు పారిశుద్ధ్య సిబ్బందిని పెంచాలి. అదే రకంగా ఈరోజు మందులు పెంచాల్సిన అవసరం ఉంది. దోమల నివారణకు ఈరోజు ఫాగింగ్ యంత్రాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అదే రకంగా జాగ్రత్తలు పెట్టాల్సిన అవసరం ఉంది. దోమతెరలు సప్లై చేయాలి పేదలకి. హాస్టల్స్, ఈరోజు హాస్టల్ పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వీటన్నిటికి కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని కొత్తగా వచ్చిన కలెక్టర్ గారు కూడా, ఆయన డాక్టరు వెంకటేశ్వర గారు, ఆయన స్వయంగా ఇటువంటి బాధిత ప్రాంతాలు నేరుగానే పరిశీలన చేసి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి సీపీఎం జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు గూడూరు ప్రాంతంలో కూడా ఇటువంటి తీవ్రంగా ఉన్న పరిస్థితుల్లో దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.